మీ లచ్చక్క మళ్ళీ ఒక కొత్త వీడియోతో వచ్చిందండి. ఈ కొత్త వీడియోలో నేను ఈరోజు మీతో ఏం షేర్ చేసుకుంటున్నాను అన్నది గమనించేసేయండి. ఏమంటారు? గమనిస్తారు కదా! ఇంతకీ ఈ పొడి పొడిలాడుతున్న ఈ కారం ఏంటి అని అనుకుంటున్నారా? మా వారిని ఉసిరికాయలు తీసుకురండి, ఉసిరికాయ పచ్చడి పెడతాను అని చెప్పా. చూడండి ఎలాంటి కాయలు తీసుకొచ్చారో పాపం. నాటుకాయ కావాలి అని అడిగా పచ్చడి పెట్టడానికి. కానీ పచ్చడి పెట్టే సీజన్ ఇది కాదు అన్న విషయం నాకు తెలుసు. పిల్లలు వచ్చారండి. పిల్లలకి ఉసిరికాయ పచ్చడి అంటే ఇష్టం. చక్కగా ఆ ఉసిరికాయ పచ్చడి ఫస్ట్లో పెట్టినప్పుడు ఎంత టేస్ట్గా ఉంటుంది. ఏ పచ్చడైనా సరే, ఉసిరికాయ కానీ, మామిడికాయ కానీ, పండు మిరపకాయలు కానీ, టమాటా కానీ, అన్ని పచ్చళ్ళు పెట్టిన వారం రోజులు ఆ పచ్చడిని మళ్ళీ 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 ఎప్పుడు తిందాం ఎప్పుడు తిందామని ఆలోచిస్తాం కదా. అందుకని పిల్లల కోసం ఉసిరికాయ పచ్చడి పెడదామని ప్లాన్ చేసుకున్నాం. చూడండి ఈ ఉసిరికాయలు ఎలా ఉన్నాయో. ఆకురాపిడికాయలు, నాటుకాయలు. సరే, తీసుకొచ్చిన కాయల్లో గ్రేడ్ చేసి మంచిగా ఉన్న కాయల్ని వాడటానికి రెడీ అయ్యాను కదా. ఆకురాపిడికాయ కదా, గోరుతో ఇలా ఇలా అనగానే ఆ పైన ఉన్న పొట్టు, అదే అది ఆకురాపిడిగా ఉన్న కాయలన్నీ చూడండి ఎంత నీట్గా అయినాయో. సరే, ఈ ఉసిరికాయల్ని ఆ మొదల ఉన్న బుడిపులు ఉంటాయి చూసారా, తుడాలు, అది ఏమంటారో కానీ అవి అంతా తీసేసి ఆ తర్వాత చక్కగా కడిగి ఇప్పుడు ఈ ఉసిరికాయల్ని తురమటానికి రెడీ అవుతున్నానండి. అమ్మ, ఇవి తురమటమా అని ఊహకే భయంగా ఉంది కదా. నాకు కూడా, నేను కూడా అలానే భయపడ్డానండి. సరే, కడిగిన ఈ ఉసిరికాయల్ని ఇదిగో ఇలా క్లాత్తో తుడిచి ఆ తర్వాత ఒక్క 10 నిమిషాల పాటు గాలిపాటున ఆరబెట్టేసుకోవాలండి. తుడవకుండా మనం ఆరబెట్టేసుకోవచ్చు. కాకపోతే పొద్దున ఆరబెట్టేస్తే ఆ గాలిపాటును ఎప్పటికో ఒక గంటకో 2 గంటలకో ఆరతాయి. దాని బదులు తుడిచి ఆరబెట్టేసామనుకోండి, చక్కగా మన పని కూడా సులువుగా అవుతుంది. చెప్పాను కదా తురమటానికి రెడీ అవ్వాలని. అమ్మా తురమాలా ఇప్పుడు అని మనసులో బాధపడుతూనే మరి కొత్త రకం వంటకం చెయ్యాలి అంటే ఉత్సాహంగా చెయ్యాలి కదా. ఏంటి పచ్చడి అనుకొని తురుముతున్నాను అని అనుకుంటున్నారా? పచ్చడి ఇప్పుడే పెట్టనులేండి, మళ్ళీ 4 రోజులు అయిన తర్వాత పెడతాను. పిల్లలు ఇంకో 4 రోజులు ఉంటారు కదా, ఆ లోపు మళ్ళీ కాయలు మంచిగా వస్తే పెడతాను. అసలు పెట్టే పచ్చడి శివరాత్రి ముందు పెట్టాలండి. అప్పుడైతే నిల్వ సంవత్సరం పాటు ఉంటుంది. ఇప్పుడు పెట్టిన ఈ ఉసిరికాయ తాత్కాలికంగా తక్కువ డేస్లో అలా తినటానికి ఉంటుందండి. చూసారా, నేను తురుముతానికి ఉపక్రమించి అది కాస్త ముక్కలు కట్ చేయటానికి ప్రిపేర్ అయ్యాను అంటే గమనించారా? ఓపిక లేదని అర్థమైందా? నేను బెంబేలెత్తిపోయానని ఫీల్ అయిపోతున్నారా? మరి బెంబేలెత్తిపోయానండి. ఆ చిన్న చిన్న ఉసిరికాయలను తురిమేదెప్పుడు, నేను ఈ ఉసిరిక కారం చేసేదెప్పుడు అని మనసులో ఫీల్ అయ్యి ఇదిగో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి మిక్సీ పట్టేసుకున్నానండి. ఇదొక్కసారి మీరు గమనించండి, మిక్సీ పట్టినప్పుడు ఎలా ఉన్నది, కొంచెం తడి తడిగా బాగా మెత్తగా అనిపిస్తుంది కదా. మరి మిక్సీ అంటే మాటల అలా గ్రైండ్ చేయంగానే ఇలా మెత్తగా అవుతుంది. అంత ఉసిరిక ఇది. ఈ ఇందాక తురిమాను చూసారా? 2, 3 కాయలు తురిమాను చూసారా? ఆ ఉసిరికాయ తురిమిన దానికి, మిక్సీ పట్టిన దానికి చాలా తేడా ఉందండి. ఏ మాటకి ఆ మాట చెప్పుకోవాలండి. తురిమితేనే ఓపికంటే తురుముకోండి. లేకపోతే అంటే పెద్ద పెద్ద కాయలు తెచ్చుకోవచ్చు అనుకోండి. నాటుకాయలు అయ్యేటప్పటికి చిన్న చిన్న కాయలే దొరికినాయి. ఈ తురిమిన ఉసిరికాయకి, మిక్సీ పట్టిన ఉసిరికాయకి చాలా చాలా తేడా ఉందండి. కొన్ని కొన్ని ముక్కలు మిక్సీ అవ్వలేదు. మళ్ళీ అవి మళ్ళీ ఇంకొకలా చేస్తానండి. అవి ఎలా చేస్తున్నాను ఏంటి అనేది కొంచెం ఆగితే మీకే తెలుస్తది. ఆ చిన్న చిన్న ముక్కలు ఉన్నాయి కదా! వాటి గురించి చెప్తాను. చూసారా? ఈ తురిమిన తర్వాత ఈ ఉసిరికాయలో కొంచెం తేమ తేమగా ఉంటుంది కదా! ఆ తేమ పోవాలంటే ఏం చేయాలి? మళ్ళీ గాలిపాటున ఒక్క పావు గంట, అరగంట పాటు ఫ్యాన్ వేసి మరీ ఆరబెట్టేసుకోవాలండి. ఫ్యాన్ గాలికి డ్రై అవుతుంది. అలానే ఆ కాటన్ క్లాత్ కాబట్టి కాటన్ క్లాత్ కూడా కొంచెం ఆ తేమని పీలుస్తుంది కాబట్టి ఈజీగా నాకు పని సులువు అవుతుంది. చూసారా? మిక్సీ పట్టినప్పుడుకి, ఆరబెట్టిన ముందుకి, ఆరబెట్టిన తర్వాత ఎంత పొడి పొడిలాడుతూ ఉందో. ఈ గింజలు ఒక్కసారి చూడండి ఎన్ని కాయలు తీసానో చూసారా? అన్నీ ముక్కలు కట్ చేసి ఇలా మిక్సీ పట్టుకున్నాను. కొన్ని కాయలు మిక్సీ పట్టుకున్నాను, కొన్ని కాయలు పక్కన పెట్టాను. ఆ కొన్ని కాయలు ఏం చేశాను ఏంటి, అదే అవి కూడా కట్ చేసి పెట్టానండి. అవి ఏంటి ఏం చేశాను అన్నది నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. చూసారా? దూరానికి చూస్తుంటే ఎలా ఉంది? కొబ్బరి పౌడర్ లాగా ఉంది కదా. కాదండి కాదండి, ఉసిరిక పౌడరు. ఈ ఉసిరికాయ తురుముతో నేనేం చేస్తున్నాను అన్నది ఇప్పుడు అసలు కారం ఎలా చేయాలన్నది చెప్తాను. ఈ ఉసిరికాయ మొత్తం పైన తొక్క అదే ముక్కలు ముక్కలు కట్ చేసిన తర్వాత గింజలు ఉన్నాయి కదా, గింజల్లో కొంచెం నీళ్ళు పోసి పక్కన పెట్టాను. ఆడాళ్ళు మీకు జోహార్లు అని ఎందుకంటారో తెలుసా? చెప్తానండి, కొంచెం ఆగండి చెప్తా. ఈ ఉసిరికాయ కారం చేద్దాం అనుకునేటప్పటికి ఎండుమిరపకాయలు చూస్తే కొంచెమే ఉన్నాయి. దానికి కావాల్సినవి దినుసులు ఉంటాయి కదా, ఆ దినుసులు అదేనండి చింతపండు అయిపోయింది, నువ్వులు అయిపోయినాయి, అలానే ధనియాలు లేవు ఇంట్లో, ఈ ఎండుమిరపకాయలు ఇవన్నీ తెప్పించుకున్నానా. ఎండుమిరపకాయలు తొక్కలు తీయడానికి రెడీ అయ్యానా. తొడాలు ఇందాక ఉసిరికాయ గింజల్లో నీళ్లు పోసాను చూసారా? ఈ గింజల్లో నీళ్లు పోసినవి ఇదిగో ఇలా గ్లాసులో ఉంచుకుని చక్కగా తాగాను. అందుకే ఆడాళ్ళు మీకు జోహార్లు అంది. మరి మనకి అవకాశం ఉన్నప్పుడు మన గురించి మనం కేర్ తీసుకుంటూ మనం కొన్ని చిన్న చిన్న పనులు చేయాలి కదా. సరే సరే, ఇప్పుడు వీటికి కావాల్సిన ఒకసారి చూడండి. ధనియాలు, మినప్పప్పు, జీలకర్ర, నువ్వులు, కరివేపాకు, చిన్నులపాయలు, ఎండుమిరపకాయలు, మిరియాలు, అలానే కొంచెం అంటే కొంచెం చింతపండు. ఉసిరిక తురుము రెడీగా ఉన్నది. ఇప్పుడు ఇందాక కొన్ని కొన్ని ముక్కలను పక్కన పెట్టాను చూసారా, కొన్ని ముక్కలు కట్ చేసి పెట్టాను అన్నాను కదా, ఇవేంటి అన్నది చెప్తా. ఆ ఐస్ క్యూబ్స్లో ఉన్నాయి చూసారా, నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తానండి.
ఇప్పుడైతే పైపాన్ పెట్టి ఆయిల్ వేయకుండా నువ్వులు వేసి ఆ తర్వాత చక్కగా ఇదిగో ఇలా రోస్ట్ చేసుకోవాలి. అర్థమైందా? నూనె వేయకుండా నువ్వులు వేయించుకోవాలి. వేయించుకున్న ఈ నువ్వుల్ని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఆ తర్వాత నెక్స్ట్ ఏంటి, ఆల్రెడీ ఒకటి తర్వాత ఒకటి వేయించుకోవటానికి రెడీ అవుతున్నాను కదా. కొంచెం అంటే కొంచెం ఇప్పుడు నూనె వేసుకోవాలండి. ముందుగా మినపప్పు పట్టుపప్పు వేసుకోవచ్చు, బద్దపప్పు వేసుకోవచ్చు. నా దగ్గర అందుబాటులో లేవు కాబట్టి మినప గుళ్ళు వేశాను. మినపగుళ్ళు అలా అలా దోరగా వేగుతున్నప్పుడే మన ముక్కులకు తెలిసిపోతుందండి వేగినాయి అని చెప్పి. అప్పుడు ధనియాలు వేసుకోవాలి. ధనియాలు ఎంతసేపు అండి, 2 నిమిషాలు అలా వేగిపోతే 2 నిమిషాలు కూడా అవసరం లేదండి. ధనియాలు, మిరియాలు, జీలకర్ర వేసి చక్కగా రోస్ట్ అయ్యేటట్టుగా వేయించుకోవాలి. చూడండి రంగు మారిపోయింది. ఇప్పుడు 4 రెబ్బల కరివేపాకు, మీ ఇష్టమండి, కరివేపాకు ఎక్కువ వేసుకుంటారా తక్కువ వేసుకుంటారా అని మన ఇష్టం. కానీ నేనైతే 4 రెబ్బలు కరివేపాకులు వేసి ఆ తర్వాత 4 చిన్నులపాయలు గర్భాలు వేసానండి. నేనైతే ఎక్కువ వేసుకోలేదండి, ఎందుకంటే డామినేట్ ఏం చేయాలి, ఉసిరిక ఫ్లేవర్ మనకు తెలియాలి. అలా కాకుండా ఈ చిన్నులపాయలు కరివేపాకు వేస్తే అది ఫ్లేవర్ ఇది చేస్తుంది కదా. ఇందాక ఈ దినుసులు వేయించుకునేటప్పుడే చింతపండు కూడా వేయాల్సింది, మర్చిపోయానండి. అందుకని చింతపండు కూడా ఆ దినుసుల్లో వేసేసి ఈ ఎండుమిరపకాయలు వేగినవి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు మళ్ళీ పైపాన్లో కొంచెం అంటే కొంచెం నూనె వేసేసుకొని ఈ ఉసిరిక తురుమును వేసేసుకున్నాను. చూడండి కొబ్బరి తురుములాగా ఎంత చక్కగా తెల్లగా కనిపిస్తుందో. ఇది తురిమటం అయిపోయి మిక్సీ పట్టుకొని ఆరిపోయిన తర్వాత అప్పుడు ఊపిరి పీల్చుకున్నానండి. తురిమేటప్పుడు దేవుడు కనిపిస్తాడని ముందుగానే ప్లాన్ చేసుకున్నాను, ప్రిపేర్ అయ్యాను, దేవుడు కనిపిస్తాడరా బాబు ఎట్టా ఎట్టా ఎట్టానని. తర్వాత ఐడియా వచ్చింది, మిక్సీ పట్టేస్తే ఎలా ఉంటుంది, పట్టేసుకుంటే సరిపోయింది కదా అని అనుకుంటూ మిక్సీ పట్టేసుకున్నానా. ఎంత ఈజీ అయిందో కదా. ఆ మిక్సీ పడితే నీరు వస్తుందని కొంచెం ఆలోచన ఉంది, కానీ అయినా సరే ఓపిక లేనప్పుడు చేసేసుకోవటమేనండి. మిక్సీ పట్టేసుకున్నాను. ఆ తర్వాత రోస్ట్ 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 అయ్యేటట్టుగా కొంచెం అంటే కొంచెం వేగుతున్న టైంలో పసుపు వేసుకున్నాను. ఈలోపుగా వేయించి పెట్టుకుని ఈ ధనియాలు మిరియాలు ఇవన్నీ ఉన్నాయి చూసారా, ఇవన్నీ చక్కగా ఆరిపోయినాయి. ఈ ఉసిరిక తురుము వేగిందా లేదా అని ఎలా తెలుస్తుంది అంటే, ఇదిగో చూడండి నేను ఎలా ప్రెస్ చేస్తున్నాను. ఇలా ప్రెస్ చేస్తే ఆ సుయ్యమంటూ ఒక సౌండ్ వస్తుంది తేమ ఉన్నప్పుడు. ఆ సౌండ్ లేదు అంటే చక్కగా వేగినట్టు. మ్యాక్సిమం ఎంతసేపు వేగాలి, 20 నిమిషాల పాటు హై ఫ్లేము లో ఫ్లేము కాకుండా మీడియం ఫ్లేమ్ పెట్టుకొని వేయించేసుకోవాలండి. ఈలోపుగా అది వేగుతూ ఉండంగానే వేడి ఆరిపోయేలోపు ఎండుమిరపకాయలు మిక్సీ వేసేసుకుంటున్నాను.
దీనికంత పని ఎక్కడో చెప్పనా? ఉసిరికాయలు కడగటం పని కాదు, ఆరటం పని కాదు, ఉసిరికాయ తురవటం పెద్ద పని. తురవటం ఇంకా పని అండి. పొద్దున్నుంచి సాయంత్రానికి రోజంతా చేయాల్సింది. దాని బదులు ఆ కారం వద్దురా బాబు అనుకుంటా. అందుకని తురమకుండా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి మిక్సీ పట్టేసుకొని రెడీ చేసుకోవడం ఒక పెద్ద పని. ఆ తర్వాత ఈ ఉసిరిక పౌడర్ని, అదే నేను తురుముని వేయించుకోవటం ఇంకొక కొంచెం ఎక్కువసేపు పనండి. దగ్గరే ఉండాలి, వేయించుకుంటూ ఉండాలి, చూసుకుంటూ ఉండాలి మధ్య మధ్యలో. ఈ లోపుగా ఇవన్నీ వేగుతున్న ఈ గ్యాప్లో నేనేం చేశాను చూస్తున్నారు కదా, వేయించి పెట్టుకున్న ఎండుమిరపకాయలు, మినప్పప్పు, ధనియాలు, జీలకర్ర ఇవన్నీ చక్కగా ఇదిగో ఇలా కారం చేసేసుకున్నాను. ఇప్పుడు ఈ ఉసిరిక తురుము ఆరిందా లేదా <clears throat> fan వేసుకొని ఉన్నానండి. ఫ్యాన్ వేసుకొని చక్కగా ఆరిన తర్వాత చూడండి పొడి పొడిలాడుతూ ఎంత చక్కగా ఆరిపోయిందో. ఈ ఉసిరిక తురుమును కూడా మిక్సీ వేసేసుకుంటున్నానండి మళ్ళీ ఇంకొకసారి. ఎందుకంటే కొంచెం కచ్చాపచ్చాగా ఉంటుంది కదా తొక్కు, అది కూడా ఇంకొకసారి వేసుకున్నాను అనుకోండి. పచ్చిదాన్ని అప్పుడు మిక్సీ వేసుకున్నది వేరను, వేగిన తర్వాత మిక్సీ వేసుకున్నది వేరు. పొడి పొడిలాగా పొడి పొడిగా చేసుకొని ఈ మిక్సీ పట్టిన ఈ ఉసిరిక తురుములో ఇప్పుడు వేయించి పొడి కొట్టుకున్న ఈ ఎండుమిరపకాయల దినుసుల కారాన్ని కూడా వేసి చక్కగా మొత్తం అలా కలుపుకోవాలి. ఈ పౌడర్ చేసేటప్పుడు ఏ టైంలో చేస్తున్నానో తెలుసా? రాత్రిపూట అండి. అంటే నైట్ చేశాను. అన్నం నైట్ టిఫినే చేస్తామండి, అన్నం లేదు. అరే అన్నం ఉంటే భలే ఉండేదే అని ఫీల్ అవుతూ మరీ ఈ పౌడర్ని ఇలా మొత్తం కలిసిపోయేటట్టు చేస్తున్నాను. ఎవరికైనా ఉంటుంది కదండి కొత్తగా అలా చేసినప్పుడు మన ఫేవరెట్ ఏంటి అన్నం. ఈ ఫేవరెట్ అన్నంలో అలా ఆ ఉసిరిక పౌడర్ కారం కానీ, అసలు చిన్నులపాయ కారం కానీ, ధనియాల కారం కానీ అలా వేసుకుని తింటే ఎలా ఉంటుంది. అలానే అసలు పచ్చళ్ళు, మామిడికాయ పచ్చడి, ఉసిరికాయ పచ్చడి, గోంగూర పచ్చడి, పండుమిరపకాయల పచ్చడి, టమాటా పచ్చడి, ఏ పచ్చడి పెట్టినా అన్నంలో అలా కలుపుకొని, చింతకాయ పచ్చడి కానీ కలుపుకొని అసలు ఫస్ట్ 2-3 రోజులు ఉంటుందండి. ఎప్పుడెప్పుడు మళ్ళీ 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 అన్నం తింది, కడుపులో మంట పుడుతుందని తెలుసు, అయినా కూడా మళ్ళీ అన్నం తిందాం అన్నం తిందాం అన్న ఫీలింగ్ అయితే అనిపిస్తుంది. నాకైతే అలా అనిపిస్తుందండి. మరి మీకు ఇంతకు నేను చేసిన ఈ ఉసిరిక కారం ఎలా ఉంది, నచ్చిందా, ఎందుకు మంచిది ఏంటి అన్నది చెప్పకుండానే ఈ వీడియో కంప్లీట్ చేసేస్తున్నానండి. ఎన్నో విటమిన్స్ ఉన్న ఈ ఉసిరికాయ మనకి ఎందుకు మంచిది ఏంటి, ఏ సందర్భంలో తినొచ్చు, అసలు ఉసిరిక రూపంలో ఎలా తీసుకున్నా కూడా మనకి మన స్కిన్కి మంచిది, హెయిర్కి మంచిది, కంటికి మంచిది. అలానే జీర్ణక్రియ మంచిగా పనిచేయాలి అంటే ఉసిరికాయతో ఏ రూపంలో చేసినా చక్కగా తినొచ్చండి. ఎలా ఉంది ఈ ఉసిరికాయ కారం? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని అసలు మర్చిపోవద్దే. మళ్ళీ కొత్త వీడియోతో, అది కూడా ఉసిరి.